హాయ్, హలో, నమస్తే. హాయ్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ రాగి సంగటి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ రెసిపీ చాలా హెల్తీ రెసిపీ అండి. అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. సో చాలా సింపుల్ వేలో ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కడాయి తీసుకొని అందులో ఒక కప్పు దాకా బియ్యం తీసుకుంటున్నా. ఈ బియ్యాన్ని వాటర్తో బాగా శుభ్రం చేసి తీసుకోవాలండి. ఇప్పుడు బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే కప్పుతో నాలుగు కప్పుల దాకా వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ రైస్ అనేది రైస్ని ఉడికించుకోవాలండి. పదహైదు నిమిషాల పాటు బాగా ఉడికించుకుంటే రైస్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా బాగా కలుపుకుంటూ రైస్ను ఉడికించుకోవాలండి. ఇప్పుడు రైస్ను చెక్ చేసుకుందామండి. రైస్ను చెక్ చేసుకుంటే ఇలా చూడండి, ఇలా సాఫ్ట్గా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం తీసుకున్న ఒక కప్పు దాకా రాగి పిండిని వేసుకోండి. రాగి పిండిని వేసుకోవాలండి. రాగి పిండిని వేసుకున్న తర్వాత గరిటెతో ఏమీ కలపకుండా అలానే ఒక ఐదు నిమిషాల పాటు మూత వేసి లో ఫ్లేమ్లో అలానే ఉడికించుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి ఏదన్నా గరిటెతో ఇలా బాగా కలుపుకుంటూ ఇలా మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని తిప్పుకుంటూ బాగా ఒత్తుతూ తిప్పుకుంటూ రైస్ అనేది ముక్కలుగా అయ్యేంత వరకు తిప్పుకుంటూ బాగా కలుపుకోవాలండి. వాటర్ కొద్దిగా తక్కువైనట్లు లేదా రాగి ముద్ద అనేది గట్టిగా అవుతున్నట్లయితే పక్కన వేడి నీళ్ళు పెట్టుకొని వేడి నీళ్ళు వేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా బాగా మొత్తం కలిసేసిందండి. ఇలా బాగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి తీసుకుందామండి. ఇప్పుడు ఒక కప్పు తీసుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసి మనం గట్టితో కొద్దిగా వేసుకుంటూ ఇలా తిప్పుకున్నా మనకు చక్కగా ముద్దల్లాగా అవుతాయండి. చేతులు కాలకుండా ఇలా వేసుకుంటే సరిపోతుందండి. అన్నిటిని కూడా ఇలానే చేసుకోవాలి. అంతే అండి. చాలా సింపుల్గా రాయలసీమ స్పెషల్ రాగి సంగటి రెడీ అండి. ఇది చాలా హెల్తీ రెసిపీ కూడా. తప్పకుండా అందరు ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఈ రాగి సంగటిలోకి కాంబినేషన్ పప్పుచారు కానీ, రసం కానీ, చికెన్ గ్రేవీ కానీ ఇలాంటివి చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. సో మీరు ట్రై చేయండి. Thanks for watch.